గోదావరి నదీ తీరంలో ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి సాధారణంగా మనకు కనిపించే వెంకటేశ్వర స్వామి కన్నా భిన్నంగా దర్శనమిస్తాడు. ఆయన ఒక చేతిలో గద పట్టుకొని ఎర్రచందనపు మూర్తిగా వెలసి ఉండడం చాలా చాలా గొప్ప విశేషం. అసలు ఈ స్వామిని వెంకటేశ్వర స్వామి అనే పేరుతో ఎలా వచ్చింది, ఈ పేరుతో ఎందుకు పిలుస్తారు తెలుసా? వెం అంటే పాపాలను, కట అంటే పోగొట్టేవాడు అని అర్థం. అందువల్ల ఆ పేరును నారదుడు నామకరణం చేశాడు. 7 శనివారాలు వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వామివారికి 7 శనివారాలు వరుసగా దర్శించుకుని ధ్వజస్తంభం దగ్గర నిలబడి మన మనస్సులో ఉన్న కోరికలు కోరుకొని 7 ప్రదక్షిణలు చేస్తే ఆ కోరిక నెరవేరుతుంది. ఆ ఊరిలోకి వాడపల్లి అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా? పూర్వం దీన్ని నౌకాపురం అని పిలిచేవారు. నౌక అంటే వాడ. అలా కాలక్రమేణా నౌకాపురం కాస్త వాడపల్లిగా మారిపోయింది. ఈ వెంకటేశ్వర స్వామి క్షేత్రం ఆంధ్రప్రదేశ్ ఈస్ట్ గోదావరి జిల్లా ఆత్రేయపురం మండలంలో వాడపల్లి గ్రామంలో ఉంది. గుడిలో ఉన్న విగ్రహం సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి వారి ఎర్రచందనం రూపంలో స్వయంభూగా ఏర్పడ్డారు. ఇక వెంకటేశ్వర స్వామి గురించి తెలుసుకుందాం. ఈ గుడి స్థల పురాణం ఏంటి? పూర్వం సనకానందులు మహర్షులు వారు స్వామి దర్శనం కోసం వైకుంఠానికి వెళతారు. స్వామి రాబోయేది కలియుగం. కలియుగంలో మానవులు దైవచింతన మర్చిపోయి డబ్బులు సంపాదనలో ఎక్కువ దృష్టి ఉంటుంది. దీనితో భూమండలంపై పాపాలు పెరిగిపోతూ ఉంటాయి. అరాచకాలతో పాటు వ్యాధులతోటి ఉంటారు. పెద్దల యందు భక్తి గౌరవాలు చూపించారు అని ఆ మహావిష్ణువును విన్నపాలు విన్నపించుకుంటే అప్పుడు మా విష్ణుమూర్తి భూలోకవాసులకు పాప పుణ్యాల కోసమే కలియుగంలో 4 చోట్ల వెలుస్తాను అని చెప్తాడు. 3 చోట్ల శిలా విగ్రహం, 3 చోట్ల శిలా విగ్రహంగాను, ఒక చోట ఎర్రచందనపు రూపంలోనూ వెలుస్తాడు. ఇదే మన గౌతమి నదీ తీరంలో నౌకాపురం. ఈ విష్ణుమూర్తి ఈ అవతారాన్ని తీసుకొని నౌసకాత్రేయపురం భయం గోదావరి పుట్టిన చోట ఎర్రచందనం అనే వృక్ష రూపంలో తనను తాను ఏర్పరచుకుంటాడు. దేవతలు గాని, ఋషులు గాని, మనుషులు గాని ఎవరు చేత చెక్కబడకుండా ఆయనను ఆయనే ఒక ప్రతిరూపాన్ని ఏర్పరచుకొని ఉన్నాడు. ఆ రూపానికి మహర్షులు పూజలు చేసి చందనం పెట్టెలో పెట్టగా గోదావరి నదిలో వదిలిపెట్టారు. అది అలా అలా కాలక్రమేణా కొన్ని యుగాలయ్యేసరికి ఈ గ్రామంలోని మట్టిలో కప్పబడిపోయింది. ఒకరోజు గ్రామస్తులకు స్వామివారు కలలో కనిపించి తను పెట్టెలో ఉన్నానని చెప్పగా ఆ మరునాడు ఉదయమే గ్రామస్తులు అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఏమీ కనిపించదు. వారు నిరాశతో వెనక్కి తిరిగి వస్తారు. మిగిలిన పార్ట్ని అయితే మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందామండి. ఇంకొక పార్ట్ 2 వీడియో అయితే కంపల్సరీ చేస్తాను. ఇంకా నేను వీడియో తీయవలసిన క్లిప్స్ అయితే చాలానే ఉన్నాయి. వాటిని తీసి మీకు వీడియోని కంప్లీట్గా తీసి చూపిస్తానండి. వాడపల్లి దర్శనం నేను ఒక్కసారి వెళ్ళితే తృప్తి అయితే పడను, అత్తమాను వెళ్ళడానికే చూస్తాను. మళ్ళీ నేను తీయాలండి. లోపల తీయడానికైతే వీలు కుదరలేదు. నేను ఇంతవరకు మ్యాటర్ని అయితే మీకు చెప్పాను. అయితే ఈ కొంచెమే కదండి, ఇంకా చాలా ఉంది వాడపల్లి వెంకటేశ్వర స్వామి గురించి మనం తెలుసుకోవాల్సింది.
మన ఛానల్ని ఫాలో చేసి లైక్ చేయండి.
సో ప్లీజ్.